Audio Jungle. Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం వెలగా రంగనాయకులు ప్రోత్సాహంతో పెన్షన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వారికి దాహం తీర్చడానికి శీతల పానీయాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు దంతులూరి చిరంజీవి రాజు, బోడపాటి సత్యనారాయణ, అంకంరెడ్డి సత్యనారాయణ, వైఎస్సార్ గవర్నమెంట్ అవలంబిస్తున్న తీరు సరైనది కాదని, గతంలో బ్రాందీ షాపుల వద్ద టీచర్లని, సినిమా హాల్స్ వద్ద ఎంఆర్ఓ, ఆర్డీఓల్ని సేవలందించమని గతంలో డ్యూటీలు వేశారు. ఇప్పుడు పెన్షన్ పంచిపెట్టడానికి సచివాలయ సిబ్బందిని ఉపయోగించి సచివాలయానికి రప్పించుకుని పెన్షన్ పంపిణీ చేయడం విడ్డూరంగా ఉందని, నడవలేని పరిస్థితిలో ఉన్న వారి సంగతి ఏంటి అని ప్రశ్నించారు.
ఈరోజు పెన్షన్లన్నీ ఇంటింటికి ఇవ్వాలని ఆయన కోరడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పల్లా రామకృష్ణ, పల్లా కిషోర్, ప్రవీణ్, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు మరి సినిమా టికెట్లు, అలాగే మనకి బ్రాందీ షాపుల్లో దగ్గర టీచర్స్ని పెట్టడం, దీనికైతే ప్రభుత్వ ఉద్యోగంలో ఉపయోగించుకున్నారు. కానీ సచివాలయాల్లో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులందరినీ ఈరోజు ఉపయోగించుకుంటే వాళ్ళందరూ కూడా ఇంటింటికి ఇచ్చి వారు ఇది చేయటానికి వీలు పడను. ఇదేంటంటే ప్రభుత్వం ఇంకా ప్రభుత్వం ఆ చేతిలో ఉన్నదని జగన్ ఈ పేద ప్రజల్ని, ఈ వృద్ధులందరినీ కూడా బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఆఫీసులోనే ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం, దురదృష్టకరం. ఇది రేపటి నుంచైనా సరే, ఈ రోజు ఇది ఆఫ్ చేసి రేపటి నుంచైనా సరే ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వడానికి తగినంత స్టాఫ్ ఉన్నారు. ఆ స్టాఫ్ను పంపించి చేయవలసిందిగా కోరుతున్నాం.
రోజు పెన్షన్ విధానంలో ఇవాళ వికలాంగులకు, వితంతులకు, అలాగే వృద్ధాప్యంలో ఉన్న అందరికీ కూడా ఇవాళ సచివాలయాలు ఇవ్వడం బాధాకరం. ఎందుకంటే ఆ రోజు ఐఏఎస్ చదివిన వాళ్ళు ఇలాంటి వాళ్ళందరినీ బ్రాందీ షాపుల దగ్గర, సినిమా హాల్ దగ్గర, గేట్ల దగ్గర పెట్టారు. ఆయాల ఇబ్బంది లేదు. ఇవాళ సచివాలయం ఉద్యోగస్తుల్ని ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలా అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ క్రెడిట్ దక్కుతుందన్న ఉద్దేశంతో ఈరోజు ఆఫీసుల్లో, పంచాయతీ ఆఫీసులోనే సచివాలయాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇలాగే కొనసాగితే రేపు కూడా మేము దీన్ని జనాల్లో తీసుకెళ్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా వికలాంగులకి, వితంతులకి, వీళ్ళందరికీ కూడా కిడ్నీ పేషెంట్లు కూడా ఆయాలు గుర్తించి ఈరోజు అలాంటి చంద్రబాబు నాయుడు ఆనాడే గుర్తించి 2000 ఉన్న 200 ఉన్న పెన్షన్ 1000 చేశారు, 1000ని 2000 చేశారు. ఈవేళ రాను రాను పెంచుతానని 5 సంవత్సరాలకి 1000 పెంచారు, 3000 చేశారు ఇవాళ వైఎస్ఆర్లో. దాన్ని ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో 4000 చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని అంతటినీ కూడా వికలాంగులు, వితంతువులు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు గ్రహించి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పెన్షన్ విధానం తీసుకొచ్చింది టీడీపీ గవర్నమెంట్. దాన్ని 200 పెన్షన్ 2000 చేసిన ఘనత కూడా టీడీపీదే. ఇవాళ 3000 చేయడానికి చాలా 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డారు. ఆ రోజు ఏం లేకుండా చంద్రబాబు నాయుడు గారు గ్రామంలోకి వచ్చాక ఎంత 4000 చేయడం, అలాగే ఈ రోజు ఇవాళ పెన్షన్ విధానంలో ఎవరైనా నష్టపోతే రేపు వచ్చిన వెంటనే ఈ 2 నెలలు కూడా 4000 చేసి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇది అందరూ ప్రజలందరూ గమనించి రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి ఎదురు చూస్తున్నారు, అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైనా సరే వికలాంగులు, వితంతులు అందరూ కూడా దీవించి ఆయన్ని మళ్ళా పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈ రోజున రాష్ట్రంలో ఇస్తున్నటువంటి పెన్షన్ల మీద కూడా జగన్ గారి ప్రభుత్వం చాలా రాజకీయాన్ని పులిమి తెలుగుదేశం వారి ఈవేళ పెన్షన్లు ఏమో ఇంటింటికి ఆఫ్ చేశారని చెప్పేసి అని తప్పుడు ప్రచారం చేస్తూ ఈవేళ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తుంది. దానికి అధికారులు కూడా వత్తాసు పలికి కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మా అధినాయకత్వం ఇది గమనించి ఇవాళ అవిటి వాళ్ళు, ముసలి వాళ్ళు, అలాగే వికలాంగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎండలో నిలబడి ఈ పెన్షన్లకు వచ్చి వెయిట్ చేయటం వల్ల మా అధిష్టానం ఏం చేసిందంటే వాళ్ళకి ఈ చల్లని పదార్థాలు అంటే కూల్ డ్రింక్స్ కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి సప్లై చేసి వాళ్ళని ఆదుకోమని చెప్పేసి అని మా అధిష్టానం నిర్ణయం మేరకు ఈ రోజు మేము ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. కాకపోతే వారు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఏమనంటే మీ పెన్షన్ తీసేస్తారు తెలుగుదేశం వస్తేనని. తెలుగుదేశం ఇచ్చిన పెన్షన్ కదా ఇవి. రాజశేఖర రెడ్డి గారు 200 ఇస్తే దాన్ని 2000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు దగ్గర, ఆయన ఇచ్చినటువంటి ఇవన్నీ. మళ్ళీ రేపు 2000 4000 చేస్తానంటున్నాడు. ఇవన్నీ చూసి ఓర్వలేక తప్పుడు ప్రచారాలు చేస్తూ మిమ్మల్ని ఈవేళ ఇంటింటికి ఇచ్చే పెన్షన్లో ఆఫీసులకు రప్పించి ఆ నేరాన్ని తెలుగుదేశం మీద వీళ్ళు మోపడం జరుగుతుంది. కానీ తెలుగుదేశం ఉద్దేశం అది కాదు. ప్రజల ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వమే. ప్రజలకు అండదండగా నిలబడి.